టీ గార్డెన్ ఆఫ్ ఇండియాగా పేరొందిన అస్సాంలో వరదల బీభత్సం కొనసాగుతోంది. 30 జిల్లాల్లోని 24 లక్షలకు మందికి పైగా ప్రజలు వరద గుప్పిట్లో చిక్కుకొని అల్లాడుతున్నారు. అస్సాంలోని నదులు ఉప్పొంగడంతో వేల సంఖ్యలో గ్రామాలు జలదిగ్బంధమయ్యాయి. వరదల కారణంగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. దాదాపు 63,400కు పైగా హెక్టార్లలో పంట పొలాలు దెబ్బతిన్నాయి.
ఈశాన్య రాష్ట్రం అసోంను గత నెల రోజులుగా వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. బ్రహ్మపుత్ర, దాని ఉపనదులు ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తుండటంతో అసోంను భారీ వరదలు చుట్టుముట్టాయి. అసోంలో ఎక్కడ చూసినా వరద నీరే కనిపిస్తోంది. 30 జిల్లాల్లో దాదాపు 24,50,000 మందికి పైగా ప్రజలపై వరద ప్రభావం పడింది. వరదల కారణంగా తాజాగా దిస్పూర్లో కొండచర్యలు విరిగిపడి ఇద్దరు మృతి చెందారు, ఒకరు గాయపడ్డారు. దీంతో ఈ ఏడాది వరదలు, కొండచర్యలు విరిగిపడిన ఘటనల కారణంగా అసోంలో మరణించిన వారి సంఖ్య 64కు పెరిగింది. మరో ముగ్గురు గల్లంతయ్యారు. 3,512 గ్రామాలు ముంపునకు గురయ్యాయి. దాదాపు 63,490 హెక్టార్ల పంట పొలాలు నీట మునిగాయని అసోం విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. అసోంలోని ధుబ్రీ జిల్లాపై వరద తీవ్ర ప్రభావం చూపింది. ఆ జిల్లాలో 7,75,000 మంది ప్రజలు వరద ముంపునకు గురయ్యారు. దర్రాంగ్ జిల్లాలో 1,86,000 మంది, క్యాచర్ జిల్లాలో 1,75,000, మోరిగావ్లో 146,000, బార్పేట జిల్లాలో 140,000 మందిపై వరద ప్రభావం పడింది. బిశ్వనాథ్, దిబ్రూగఢ్, గోలాఘాట్, జోర్హాట్, కర్బీ, శివసాగర్, తముల్పూర్, లఖింపూర్, సోనిత్పూర్ తదితర ప్రాంతాల్లో వరదల ప్రభావం ఎక్కువగా ఉంది. రోడ్లు, వంతెనలు, ఇతర మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయి. ఇప్పటి వరకు అసోం వ్యాప్తంగా 225 రోడ్లు ధ్వంసమవగా 10 వంతెనలు కూలాయి. కొన్ని జిల్లాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగి ప్రజలు అంధకారంలో బతుకుతున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో అధికార యంత్రాంగం ముమ్మరంగా సహాయక చర్యలు చేపడుతోంది. 47,103 మంది వరద బాధితులు 612 పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్నారు. వరద బాధితులకు ఆహారం, మందులు సహా ఇతర సహాయక సామాగ్రిని సహాయ బృందాలు అందజేస్తున్నాయి. 15,28,000కు పైగా పశు సంపద వరద ప్రభావానికి గురైంది. 84 జంతువులు వరదల్లో కొట్టుకుపోయాయి. కజిరంగా జాతీయ పార్క్లో ఇప్పటి వరకు 77 వన్యప్రాణులు మృతి చెందగా 94 వన్యప్రాణులను రెస్క్యూ సిబ్బంది రక్షించారు. వరదల పరిస్థితులపై అస్సోం ముఖ్యమంత్రి హిమంతా బిశ్వశర్మ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. వరద ప్రభావ జిల్లాలో సీఎం సహా రాష్ట్ర మంత్రులు పర్యటించి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం పరిస్థితులు మెరుగుపడుతున్నాయని, కొన్ని చోట్ల వరదలు తగ్గుముఖం పడుతున్నాయని సీఎం హిమంతా చెప్పారు.